మనం ప్రస్తుతం పిఠాపురంలో ఉన్నాం. ఏపీలో మందు రేట్లు తగ్గబోతున్నాయి అనే వార్తలు వస్తున్నాయి. దీనిపై పిఠాపురం ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారో పబ్లిక్ టాక్ అయితే తీసుకుందాం. కొంతమంది అయితే అంటున్నారు తల్లికి వందనం ఇవ్వట్లేదు కానీ నాన్నకి ఇంధనం అయితే షురూ చేశారని. దీనిపై మాట్లాడుకుందాం రండి. బాబాయ్, ఇప్పుడు మద్యం రేట్లు తగ్గించారు కదా, మందు రేట్లు అయ్యని అంటే తగ్గించని అంటున్నారు కదా,
ఎక్కడా తగ్గలేదే. మరి ఇంకా తగ్గించినప్పుడు చూడాలా,
అయితే తగ్గించడం మంచిది అనుకుంటున్నారా మీరు?
తగ్గించడం మంచిదే కదా.
అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే తల్లికి వందనం అని పెట్టారు, అది ఏమీ లేకుండా నాన్నకి ఇంధనంలా చేశారు, ఇది ఇలా మద్యం రేట్లు తగ్గించే వాళ్ళు ఇంకా ఎక్కువ తాగేస్తారు అన్నారు.
మరి తాగుతారు కదా, డబ్బులు తగ్గికొద్ది మందు ఎక్కువ తాగేస్తారు అంతే కదా. ఏంటంటే డబ్బులు తగ్గి డబ్బులు పెరిగినాయి అనుకో, డబ్బులు ఎక్కువ తాగలేమురా బాబు ఎందుకని అనుకుంటారు. ఒక 500 కూలి పనికి వెళ్తారు, ఇక్కడ 200 ఖర్చు పెడేస్తున్నాం ఎందుకురా బాబు అనుకుంటారు. డబ్బులు తగ్గుతున్నాయి అనుకో, ఆ రెండు ఎలా అన్నా తాగుతారు, తాగకుండా మానరు కానీ తాగుతారు. కానీ అంటే డబ్బులు ఎక్కువ అయిపోతున్నాయి కదా తాగుడికి.
అంటే ఇప్పుడు తగ్గించడం మంచిదంటారా, లేకపోతే పాత రేట్లు జగన్ గారి ప్రభుత్వంలో రేట్లు ఉంటే మంచిదా?
తగ్గించడమే మంచిదండి.
అంటే కొంచెం వీళ్ళకి మిగిలితే అంటారు తాగే వాళ్ళకి.
వాళ్ళకే మిగిలితాయండి. మరి 500 తెచ్చుకున్నారంటే ఒక 100 రూపాయలు తాగి 400 ఇంటికి పట్టుకెళ్ళి ఇస్తాడు కదండి.
భయ్యా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్యం రేట్లు తగ్గిస్తామంటున్నారు కదా, క్వార్టర్ 99 రూపాయలు, ఇంకా కొన్ని రేట్లు అన్నీ తగ్గుతున్నాయి కదా, అది మంచిది అనుకుంటున్నారా?
చాలా మంచిదండి. ఇప్పుడు బ్యాంక్ షాపుల వల్ల చాలామంది పని చేసుకునే వాళ్ళు అందరూ సగం డబ్బులు దానికే పోతున్నాయండి. అలా రేట్లు తగ్గించడం వల్ల చాలా మంచిదండి లేబర్కి.
అయితే చాలామంది ఏమంటున్నారంటే ఇలా మందు రేట్లు తగ్గడం వల్ల ఎక్కువ తాగేస్తారు అని కొంతమంది అంటున్నారు. పాత రేట్లు ఉంటే మంచిది అనుకుంటున్నారా మీరు?
పాత రేట్లు ఉన్నా ఏ రేట్లు ఉన్నా తాగేవాళ్ళు ఒకలా తాగుతారండి. కానీ కూలి చేసుకునే వాళ్ళు వాళ్ళు ఇబ్బందులు ఎక్కువ పడి తాగితే ఎలా మానరండి, తాగితే మామూలుగా తాగుతున్నారు.
ఇప్పుడు రేట్లు తగ్గించడం వల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయం తగ్గిపోద్ది. చాలామంది ఏమంటున్నారంటే అండి, కొంతమంది తల్లికి వందనం అని పెట్టారు, తల్లికి వందనం లేదు కానీ నాన్నకి ఇంధనం అని ఎలాగ తగ్గిస్తున్నారు అని కొంతమంది విమర్శిస్తున్నారు.
నాన్నకి వందనం తల్లికి వందనం అంటే అమ్మఒడి వేసి అమ్మఒడి వేస్తున్నారండి. అది తల్లికి వందనం అది వేసి ఇది దగ్గర ఇది ఇందో తీసుకుంటున్నారు కదండి. ఇది డబ్బులు ఎంత రేట్ అండి? 150 క్వార్టర్ అంటున్నారు. 150 క్వార్టర్ అన్ని షాపుల్లో ఉండలేదు. అన్ని షాపుల్లో లేకపోతే మళ్ళీ 300 పెట్టి క్వార్టర్ కొనుక్కుంటున్నాడండి.
ఎక్కడండి, బార్లోనా?
బార్లోనన్నా షాపుల్లోనే ఉండలేదండి. షాపులు ఉన్నాయండి. బీర్ అన్నది ఏది షాపులో బీర్ కరెక్ట్ అయిన బీర్ లేదండి,
పాత బ్రాండ్లు ఏం లేవంటారు?
అసలు ఏం లేవండి.
అయితే ఇలాగ రేట్లు తగ్గించడం మంచిదే అంటారా మీ ఉద్దేశం ప్రకారం?
చాలా మంచిదండి, లేబర్కి మంచిది, అందరికీ మంచిది.
మరి అయితే జగన్ గారు ఏమంటున్నారు, అన్నివారంటే రేట్లు పెంచితే మొత్తం మందు తాగడం మానేస్తారు, దానివల్ల వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి.
ఎక్కడ మానేరండి? కొత్త మందులు అన్నట్టు ఆరోగ్యం పాడు చేసుకుని లివర్లు పాడుకుని కొంతమంది చచ్చిపోయారండి.
ఈ కొత్త కొత్త బ్రాండ్ల వల్ల తాగేసి మందులు, కల్తీ మందులు, ఈ మందుల వల్ల లివర్లు పోయి చాలామంది చచ్చిపోయారు.
అయితే ఇలాగా నాణ్యమైన మందు తక్కువ రేట్లో ఇవ్వడం వల్ల మంచిదంటారు.
నాణ్యమైన మందు ఇస్తే తక్కువ రేట్లో చాలా మంచిది కదండి.
అయితే ఈ పథకాన్ని ఇలా మందు రేట్లు తగ్గించడం అనేది మీకు ఆనందదాయకంగానే ఉందా?
నాకు చాలా ఆనందం అండి.
భయ్యా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మందు రేట్లు తగ్గుతాయి అంటున్నారు కదా, మంచిదంటారా?
చాలా మట్టికి ప్రజలకి చాలా మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలవడం వల్ల మేము చాలా న్యాయం చేస్తారని మేము కోరుకొని అనుకున్నామండి. అయితే జగన్ గారు ఉన్న హయాంలో క్వార్టర్ వచ్చేసి 200, 150 రూపాయలు ఉండేదండి. ఇప్పుడు హఠాత్తుగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు గెలిచిన కారణంగా రేట్లు తగ్గుతున్నాయంటే మాలాంటి నిరుపేదలకి చాలా అదే చాలా ఉపయోగంగా ఉంటుందని మేము కోరుకుంటున్నామండి.
ఉపయోగంగా ఉంటుందంటారు.
అలాగే పిఠాపురంలో అరాచకాలు ఎక్కువైపోతున్నాయండి. ఈ మందు తాగి, గంజాయి తాగి కుర్రోళ్ళు అందరూ చెడిపోయి రాత్రులు రోడ్ల మీద నడవాలంటే భయం వేస్తుందండి. దీనివల్ల పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా యాక్షన్ తీసుకుంటారేమో అని అనుకుంటున్నాం. పోలీసు వారు అయితే మాత్రం క్రైమ్ డిపార్ట్మెంట్ ఇక్కడ లేరని అనుకుంటున్నారండి.
అయితే ఇప్పుడు జగన్ గారు ఎందుకు పెట్టారంటే రేట్లు ఎక్కువ, అందరూ మందు ఎక్కువ తాగేస్తున్నారు, ఈ రేట్లు ఎక్కువ పెడితే తగ్గించి తాగుతారు, దానివల్ల వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ మందు రేటు తగ్గిపోయింది అనుకోండి, ఎక్కువ తాగేసే అవకాశం ఉందంటారా?
మందు రేట్లు తగ్గినా తగ్గకపోయినా వీళ్ళు తాగుడు అనే అలవాటు మానుకోలేకపోతున్నారండి. అది తాగకపోతే జనాలు ఉండలేకపోతున్నారు. దానివల్ల రేటు ఎక్కువైనా సరే మనం తాగేయాలని కసితో బ్రాందీ షాపులు మూసేసినా బయటన క్వార్టరు 300, 400 కొనుక్కొని ఇంటికాడ పెళ్ళాన్ని కొట్టేసి డబ్బులు లేని వాళ్ళు లాక్కొని పోయి ఇంటికాడ తెపాలాలు ఇలాంటివన్నీ కొనుక్కొని మాలాంటి నిరుపేదలు మా నాన్నగారులని వాళ్ళని వీళ్ళని ఇంటికాడ సామాన్లు వస్తువులు అమ్ముకొని ఆ మందు అనేది తాగుతున్నారండి. ఇప్పుడు తక్కువగా ఉండడం వల్ల కూలి వచ్చి ఒక 600 రూపాయలు ఉందంటే అందులో ఒక 100 రూపాయలు మందుకు పోతే 500 ఇంటికి వస్తాయండి. ఇప్పుడు 600 కూలికి ఇక్కడే 300 పోతే 300 ఇంటికి వస్తుంది. ఇందులో ఇంటి అద్దె కట్టాలా, కరెంటు బిల్లే కట్టాలా, పిల్లల్ని చూసుకోవాలా, ఇదండి పరిస్థితి. రేటు
అయితే కష్టపడే వాళ్ళు కంపల్సరీ తాగాలంటారా ఏంటి మీ ఉద్దేశంలో? మామూలుగా అడుగుతున్నాను.
తాగుడు అనేది అవసరం లేదండి. కానీ బానిస అయిపోవడం వల్ల ఇంటికాడ పెళ్ళం పిల్లల కన్నా తాగుడు ఎక్కువైపోయిందండి. మందు అంటేనే ఎక్కువ ముందడుగు వేస్తున్నారు.
అయితే కొంతమంది ఏమన్నారంటే అండి, ఇప్పుడు తల్లికి వందనం మానేసి నాన్నకి ఇంధనం అని దీన్ని ఒక జోక్గా అందరూ కూడా ప్రచారం చేస్తున్నారు కొంతమంది సోషల్ మీడియాలో. తల్లికి వందనం ఇవ్వట్లేదు, నాన్నకి ఇంధనం ఇచ్చేస్తున్నారు ఫ్రీ తక్కువ రేటుకి అంటున్నారు.
అంటే ఇంకా అది మామూలుగా ఆయన చెప్పినయన్నీ ఇంకా అమలు చేయలేదండి. ప్రస్తుతానికైతే మాత్రం అన్నా క్యాంటీన్ అన్నది ఒకటి అమలు చేశారు.
పింఛన్లు
అవునండి. ఇంకా పింఛన్లు ఒకటి అమలు చేశారు. ఇంకా మిగతాయి ఇంకా కొద్దిగా టైం పడతాయి అని అన్నారు. ఇంకా ఏమీ అమలు చేయలే.
అంటే అవి ఏమీ అవ్వకుండా ముందు మందు రేట్లు తగ్గించడం వల్ల ఏం ఉపయోగం అంటారా?
దాంట్లో అంటే కొద్దిగా ఉపయోగం, చాలా మట్టుకు ఉపయోగమే ఉందని నేను అనుకుంటున్నానండి.
అంటే ఏ ప్రకారంగా?
అదే ఇప్పుడు చెప్పాను కదండీ! ఇప్పుడు మందు రేట్లు తగ్గడం వల్ల మాలాంటి నిరుపేదలు కొద్దిగా ఒక రూపాయి మిగులుతది.
ఇంటికి
కొద్దిగా ఇంటికాడ ఇవ్వడానికి ఉంటది.
ఇవ్వడానికి ఉంటుంది.
ఇంటికాడ పెళ్ళాం పిల్లలు ఆరోగ్యంగా ఉంటారండి.
అంతేగాని మరి మానడానికి అయితే ప్రయత్నించరా కొంతమంది? అదే మందు బాబులు మీరని కాదు.
మందు బాబులు చాలా మందికి మారుతున్నారండి. మారినోళ్ళు కూడా మళ్ళీ మందే తాగేస్తున్నారండి. మందు లేకపోతే లేదు జీవితం అనుకోని మందుకి బాగా బానిసలు అయిపోయారండి.
అయితే కొంతమంది ఏమన్నారంటే మందు ఎక్కువ రేటు ఉండడం వల్ల గంజాయి లాంటి వాళ్ళకి అలవాటు పడిపోతున్నారు అంటున్నారు. అది నిజమే అంటారా?
అదేం కాదండి. మందు ఉన్నా లేకపోయినా అలవాటు పడ్డ మనిషి దాన్ని మానుకోవడం చాలా కష్టమండి.
కానీ గంజాయికి కూడా మందు రేటు ఎక్కువ వల్ల గంజాయి తక్కువలో వస్తుంది, దానివల్ల గంజాయికి అలవాటు పడిపోతున్నారు కొంతమంది అంటున్నారు. నిజమే అంటారా?
లేదండి. గంజాయి అనేది లోకల్ ఎవరు తాగట్లేదండి. ఈ బ్లేడ్ బ్యాచ్ అనేవాళ్ళు, తర్వాత స్టూడెంట్స్ అనేవాళ్ళు తప్ప మిగతా పెద్దవాళ్ళు ఎవరు దాన్ని ముట్టుకుంటలేదండి. ఈ స్టూడెంట్స్ తాగడం వల్ల ఎక్కడ పడితే అక్కడ గొడవలు జరగడం, ఇలాగ కొట్టేసి ఫోన్లు లాక్కోవడం, డబ్బులు లాక్కోవడం, నైటు 12 సెకండ్స్ సినిమాకెళ్ళి రావాలంటే భయం పడుతున్నారండి జనాలు.
ఒకప్పుడు అయితే సెకండ్ షో సినిమాకి హ్యాపీగా సైకిల్ మీద బండి మీద వెళ్ళొచ్చేసేవారు.
ఆ! ఎళ్ళొచ్చేసేవాళ్ళండి. రాత్రి 1 గంటైనా లేకపోతే 2 అయినా మనం స్టేషన్‌లో దిగి ఇంటికెళ్ళాలంటే ఒక ట్రైన్ దిగి ఎళ్ళాలన్నా, ఒక లారీ దిగి ఎళ్ళాలన్నా, ఒక డ్యూటీ నుంచి వచ్చిన నర్సు ఇంటికెళ్ళాలన్నా భయం లేకుండా ఎళ్ళేవారండి. ఇప్పుడు ఏంటంటే భయం పడతా, భయం పడతా ఎళ్ళవలసొస్తుందండి.
అయితే పవన్ కళ్యాణ్ గారు దీన్ని అరికడతారనుకుంటున్నారా గంజాయిని పిఠాపురంలో?
చాలా అరికట్టాలని మేము అందరూ ఆశిస్తూ ఓటు కూడా వేసామండి పవన్ కళ్యాణ్ గారికి. ఆయన పిఠాపురం మార్పు తీసుకొస్తానన్నారు. ముందు పిఠాపురంలో ఉన్న ఈ అరాచకాలని అరికట్టిన తర్వాత అప్పుడు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నామండి.
Thank you. మందు రేట్లు తగ్గాయి కదా భయ్యా, ఇప్పుడు అది మంచిదనుకుంటున్నారా లేకపోతే దానివల్ల ఏమన్నా చెడుగా ఎక్కువ తాగేస్తారనుకుంటున్నారా?
ఏమండి ఇది ఇంకాను మందు రేట్లు ఇంకా తగ్గించలేదండి
అదే 1వ తారీఖు నుంచి తగ్గుతాయి అంటున్నారు మరి.
అంటారండి. అయితే అండి మేము కొనుక్కుని తాగుతున్నామండి. కొనుక్కుని తాగుతుంటే అండి ఈ మందు సాయంత్రం పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని కలబడ కొట్టేయడం చేయడం, మాకు ఏంటండి బాధ? మాకు మా డబ్బులు మేము కొనుక్కుంటున్నాం కదా, లేదా షాపులు ఆపేయండి. షాపులు ఆపేసుకుంటే మేము మానేసుకుంటాం. మీరు షాపులు అమ్మేసి మీరు మమ్మల్ని కొట్టడం ఏంటండి, మా మీద కేసులు రాయడం ఏంటండి, మమ్మల్ని తీసిపోవడం ఏంటండి,
అయితే పర్మిట్ రూములు లేవు కదా,
ఏంటండి మాకు పర్మనెంట్ రూములు లేవండి.
రేట్లు తగ్గితే మంచిదంటారా?
మాకు రేట్లు తగ్గించాలండి. మేము మాకు మందులు తగ్గితే మేము తాగినాక బాగుంటుంది. అంతేగానండి ఎవరో కొట్టడం, ఎవరో పోలీసుడు వచ్చేయడం, మాకు ఇలాంటివి వస్తే మాకు ప్రభుత్వం మాకు బాగోదండి.
అయితే ఇప్పుడు మందు రేట్లు తగ్గితే ఇంకా ఎక్కువ తాగేస్తారంటున్నారు.
అబ్బే ఎక్కువ తాగుతారండి, ఎవరో కాడుదండి. ఇప్పుడు తగ్గింతారండి. ఇప్పుడు 100 రూపాయలు తాగుతున్నాం, ఇప్పుడు రేపు మీరు 50 రూపాయలు ఇస్తారు, ఆ 50 రూపాయలు తాగుతాం, 50 రూపాయలు మేము మాకు మిగులుతాయి కదండి. అంతేగాని మేము అంతేగాని మందులు తగ్గించారు మీరు 200 తాగేస్తామండి, తప్పది 200 తాగమండి.
అయితే కొంతమంది ఏమన్నారంటే తల్లికి వందనం అలా కాదండి.
ఏదో ఇప్పుడు 200 తాగుతున్నామండి, మీరు తగ్గించారనుకోండి 100 రూపాయలకి ఇంటికి పోతామండి. 100 రూపాయలకి ఇంటికి పోతే మాకు 100 మిగులుతుందండి. మా బాధ మాదే అండి, అంతే కదండి. అదండి.
అయితే కొంతమంది ఏమన్నారంటే తల్లికి వందనం అని పెట్టారు, అలాంటివి ఏమి ఇవ్వకుండా ఇలా నాన్నకి వందనం ఇలా ఇస్తున్నారు అంటున్నారు.
అబ్బాయి ఏముండదండి. ఇప్పుడు 700 కట్టబడుతున్నాండి రోజుకి, తవి పనికి 700 తెచ్చుకుంటున్నామండి, 200 తాగేస్తున్నామండి. అదే మీరు తగ్గించడానికి రేటు మాకు 100 అవుతుందండి. అప్పుడు 100 రూపాయలు తగ్గుతుందండి. అప్పుడు 600 ఇంటికి ఇస్తామండి, ఇప్పుడు 500 ఇస్తాం ఇంటికి. మీరు మంచిగా మాకు తగ్గితే మంచిదండి మాకు. అదండి.
అయితే రేట్లు తగ్గడం మంచిదే అంటారు.
తగ్గించి మాకు ఇస్తేనే మేము చక్కగా చక్క పెట్టుకుంటామండి. మేము తాగనాకు కూడా మాకు బారని వ్యవహారాలని మాకు చక్క పెడితే బాగుంటుందండి. అంతేగానండి పారిపోవడం, కొనుక్కుని మా డబ్బులతో కొనుక్కుని మేము పారిపోవడం ఏంటండి?
అయితే అప్పుడు జగన్ గారు మందు రేట్లు పెరిగాయంటే తాగడం మానేస్తారని పెట్టారు, అది మంచిదే కదండి.
అవునండి, అలా కదండి. ఇప్పుడు ఆయన వచ్చి కొట్టాడు, ఈయన వచ్చి కొట్టాడు, పారిపోవడం, పోలీసుల కోసం పారిపోవడం ఏంటండి? మాకు డబ్బులు ఎట్టుకొని కొనుక్కుని మాకు కేసులు రాయడం, మాకు లుసుగు ఏంటండి? మాకు ఈ లుసుగు మాకు ఎందుకండి? ఈ లుసుగు మాకు ఎందుకు? పోలీసులు రావడం ఏంటండి? పారిపోవడం ఏంటండి? వాళ్ళు అమ్మడం ఏంటి కొట్టు, మేము డబ్బులు పెట్టి కట్టబడి డబ్బులు పెట్టి కొనుక్కుని మేము పారిపోవడం పని ఏంటండి? డబ్బులు ఏంటండి? లేదా షాపులు మూసేసుకోనండి.
అయితే ఇప్పుడు రేటు తగ్గడం మంచిదే అంటారా?
మంచిదంటే మంచిదండి, తగ్గించమనండి. తగ్గితే దాన్ని బట్టి మేము ఏదో కోర్సులు కూడా మాకు కూడా తగ్గుతాయండి.
ఓకే అండి.
అదండి
ఇంటికి ఇస్తారా మరి మిగిలిన డబ్బులు?
ఇస్తామండి. ఎందుకు ఇవ్వండి? 500 ఇచ్చేది 600 ఇస్తాం ఇప్పుడు. మీ కాదన్నానండి, 100 రూపాయలు కాజేశారు
మరి అంతేగాని ఆ 100 రూపాయలు కూడా మానేయచ్చు కదా.
మానేదాకి మొత్తం అయితే మీరు సభ మానేస్తారా? మానేస్తే మీ కొరుసు ఉంటుందా? మీకు డబ్బులు ఉంటాయా? ఉండవు కదండి. అదండి, మీకు ఎన్నో వస్తాయి దాని మీద. మీరు మానలేరు, మీరు అమ్మడం మానరు, మేము తాగడం మానం. కాకపోతే తగ్గించండి చాలు.
ఓకే అండి.
అదండి.
మందు రేట్లు తగ్గుతాయి అంటున్నారు కదా, మరి మంచిదే అంటారా?
హలో,
మంచిదే అంటారా చెప్పండి.
చెప్తే ఏముందండి, ఇక్కడ మనం ఒక 500 అటు క్వార్టర్ ఇప్పుడు 700 కూలి చేస్తున్నాం. ఇందులో 500 600 మందుకు అయిపోతుంది. ఇంక మేము పిల్ల పిల్ల పెంచడానికి ఇబ్బంది అయిపోతుంది. తప్పులు అయిన తాగుతాం వస్తుంది. ఒకరు పట్టుకుంటే ఒక 500 1000 రూపాయలు జీవన వస్తున్నారు.
మరి ఇవన్నీ మందు ఎందుకు అమ్ముతున్నారో నాకు అర్థం.
అయితే మందు రేట్లు గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఏంటంటే రేట్లు ఎక్కువ ఉంటే మందు తాగడం మానేస్తారు, తగ్గించేస్తారు అన్నారు కదా.
అన్నాడు. అంటే మరి ఇప్పుడు ఎవలేడు కట్టమన్నాడు మానలేడు. కూలి పనికి వెళ్తున్నాం, పొద్దు దెబ్బలు చల్లిపోతాను, ఏదో ఓ 100 రూపాయలు ఏదో ఉంటే తాగుతాం. ఇప్పుడు 300, ఇక 400 కొరి పెడుతుందండి, ఇంకేముంటుంది 300 ఉంటుంది. ఇంటికాడ బెల్లం తైలు కొత్త డబ్బులు అయిపోతాయి.
మరి అయితే తాగకుండా అయితే ఉండలేరా?
ఉండలేమండి మరి, కట్టబడి వాళ్ళు ఉండలేము. ఏమండి మాకు ఒళ్ళు పొద్దున్న మళ్ళీ లేగలేమండి.
ఏ అంటారు, ఒళ్ళు నొప్పులు కూడా వస్తాయా?
ఇప్పుడు 5,000 బిల్డింగ్ ఎక్కాలండి, ఆ బిల్డింగ్ అవి ఎక్కుతుంటే కోళ్ళు పడేస్తాయి కదండి. అలా బాధపడి మేము ఏదో సాయంత్రం ఒక కాయ తాగాని 100 రూపాయలు పోద్ది. మళ్ళీ ఏంటంటే మేము కూడా కొన్ని జాగ్రత్తగా ఉంటామండి. అంటే 100 రూపాయలు అంటే ఏముందో తాగితే 100 రూపాయలు వస్తాడు, ఏదో మనకు తగ్గింది రేట్ అని 100 ఆగి మళ్ళీ అలా ఉప్పుడు పోతామండి.
అయితే మందు రేట్లు తగ్గించడం మంచిదే అంటారు.
తగ్గితే నేను ఉప్పుడు ఉంటాం. ఇలా వచ్చి పట్టుకోవడం తుప్పలో తాగాలి. ఇప్పుడు తీసుకుంటే అలా ఎక్కడో పోవడం వస్తుందండి.
రూమ్లో ఉండాలి, పర్మిట్ రూమ్లో ఉండాలంటారు.
ఏం అక్కర్లేదండి. ముందు అలా పెట్టారు చంద్రబాబు నాయుడు ఫస్ట్ లైన్ అలా ఉంటే చాలండి.
అదే అదే తాగడానికి పర్మిట్ రూమ్లు.
అప్పుడు ఎప్పుడో అదే చంద్రబాబు నాయుడు అలా పెడితే చాలండి.
సరే,
ఎవరి ఇష్టమో అలా చేసుకుంటే తాగేసిపోతారండి.
ఓకే అండి.
అంటే అప్పుడు ఏంటంటే ఇలా పెడుతున్నది గొడవలు అన్న అలాంటివి జరగవండి. అంటే అప్పుడు 40 రూపాయలు ఇచ్చారు క్వార్టర్, అప్పుడు 50 రూపాయలు కాయలైతే 100 రూపాయలతో మడిచి ఫినిష్ అయిపోయాడు. అంటే చెప్తున్నానండి.
అవును, అప్పుడు చీపు 50 అంత ఉండేది.
50 అంటే వాటర్ ప్యాకెట్లు అన్నీ
ఇప్పుడు అదే చీపు 150 అయితే ఇప్పుడు 99 చేస్తా అంటున్నారు కదా.
ఆయన చెప్పాడు ఇందాక. అదే 80 అన్నారు. అదండి మరి దాన్ని బట్టి మీరు ఏదో సాయం చేస్తండి. మన ఈ 5 సంవత్సరాలు జాగ్రత్తగా చూసి తర్వాత మన అన్నకాన్ని కూడా శుభ్రం చేస్తున్నారు. ఏమంటే మంచితనం చేశారు. ఇప్పుడు ఆయన ఇచ్చాడు, ఒకళ్ళకి 20 లక్షలు ఇచ్చాడు, 30 లక్షలు ఇచ్చాడు అన్నారు. ఎందుకు డబ్బు ఉంటుందా?
అవును.
ఆయాలతో పోయింది అది. మనకు ఆరోగ్యం మంచి చేస్తున్నారండి.
అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఇది తల్లికి వందనం అలాంటి పథకాలు మానేసి నాన్నకి వందనం అంటే నాన్నంటే మొగోళ్ళు ఎక్కువ తాగుతారని ఉద్దేశంతో అలా అంటున్నారు. దీన్ని మీరేమంటారు? మిగతా పథకాలు ఇవ్వకుండా ఇది ఇవ్వడం, ఇది తగ్గించడం అంటే?
మందు తగ్గించండి శుభ్రంగా అండి. శుభ్రంగా మనకి భోజనం పెడుతున్నారు, అదే చాలండి. తర్వాత కొంతమంది ఏదో అమ్మ ఏదో ఇస్తా ఊడేస్తా అన్నారు. ఆయన ఇష్టం ఇస్తా ఇస్తాడు అసలు మన చెప్పలేం. అంటే కొంతమంది అన్నారు, అంటే ఆయన ఎలా చేసాడు ఈయన ఎలా చేస్తాడు, మనం ఎక్కే 3 నెలలు 4 నెలలు అయిద్దామండి చేస్తాడు.
అయితే మందు రేట్లు తగ్గడం మంచిదే అంటారు,
దాని మీద ఏం లేదండి.
తగ్గించడం మంచిదే అంటారు అయితే.
తగ్గితే ఉండాలి మామూలు తగ్గితే దానివల్ల ఇప్పుడు 700 కూలి తెచ్చుకున్నాను అనుకోండి, ఆడమని పనులకి వెళ్తుందా 300 భోజనం లేదు, 100 రూపాయలు భోజనం తినాలంటే ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు హోటల్కి వెళ్దాం మీకు తెలుసు కదా అయ్యారు, 100 అయిపోతుంది.
అవును.
అలాగా ఒక 5 రూపాయలు భోజనం చేసి వెళ్ళిపోతున్నారు. అది దానివల్ల ఇది బాగా చేశారు.
ఓకే.
అంటే ముందు కూడా చంద్రబాబు చేసింది 40 రూపాయలుగా క్వార్టర్ అమ్మాడు, 50 రూపాయలతోటి అలా ఇబ్బంది లేకుండా చేసుకున్నాము. అప్పుడు ఇప్పుడు 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు అలా దాని ఇబ్బంది లేకుండా పోయింది.
ముందు ఉన్నప్పుడు. ఓకే.
ఇప్పుడు 700 కూలి తెస్తే 500 అక్కడ పోతే 200 మిగులుతుందండి. ఈ 200 మళ్ళీ మళ్ళీ తాగాడు అనుకోండి, మొత్తం రోడ్లను దొంగకుంటున్నాడు.
50 రూపాయలు క్వార్టర్ ఉన్నప్పుడు కూలి ఎంత అండి?
అప్పుడు కూలి అప్పుడు కూడా కట్టబడి తెచ్చుకుంటే 600 అంత ఉండదు.
బాబు అలా మన గురించా 600 కూలి 500 ఉండేది ఇప్పుడు. అలా తెచ్చుకొని అలా చేసాం. ఓ గురు
అయితే మొత్తానికి రేట్లు తగ్గడం మీకు ఆనందంగానే ఉంది.
ఆనందం అలా తగ్గుతాం వల్ల అందరూ బాగుంటామండి.
ఓకే
ఇలా భోజనం కూడా చాలా బాగా పెట్టారు. ఒక టైంకి భోజనం దొరుకుతుంది. వాళ్ళ మనం ఎవరు కూలి పని పోతే వాళ్ళు లేట్ అయితే మనం చెప్పలేం అనుకోండి.
అవును.
టైంకి అయితే 1 గంటకి వెళ్ళి అనుకోండి, 1 గంట 2 గంటల భోజనం పెడుతుంది.
ఓకే బాబాయ్.
తర్వాత టిఫిన్ కూడా పెట్టారండి, 5 రూపాయలు టిఫిన్. ఇప్పుడు మనం టిఫిన్ చేస్తా అంటండి 50 రూపాయలు అవుతుంది. ఇవన్నీ బాగా చేశారండి, ఆంధ్ర అంతా అని చెప్పుకున్నారు.
ఓకే అండి.
ఈ రెండు చాలండి వాళ్ళు చేసే. తర్వాత ఏయో అమ్మ వాళ్ళు ఏయో అన్నారు, అయ్యో వాళ్ళు ఓపుకుంటే చేయొచ్చు, దాని కూడా ఒకటి ఉండేది.
ఓకే ఓకే thank you అండి.
ఏనా?
తల్లికి వందనం అని పెట్టారు. అలాంటి పథకాలు కాకుండా నాన్నకి ఇంధనం తీసుకొస్తున్నారు. ఇలాగ మద్యం ఎక్కువ సరఫరా చేసి అందరి ఆరోగ్యాలు పాడు చేస్తున్నారని కొంతమంది అంటున్నారు.
లేదు లేదు, ఆరోగ్యాలు మంచియే. ఆ పనులు చేసేస్తే మంచోళ్ళు లేదా చెడ్డోళ్ళు ఏంటి? మరి దాసం చేసేసి ఒక కాలం తోలేదు, మరి వాళ్ళు మంచోళ్ళ? ఏంలే మంచోళ్ళు. మరే పింఛనీలు 7,000 ఇచ్చారు.
అయితే మందు రేట్లు తగ్గడం వల్ల మంచిదే అంటారు.
చాలా మంచిది. వరం గారు మంచోడే. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే కూడా మంచోడే. ఇప్పటి నుంచి పనులు జరుగుతాయి. ఇక రోడ్లు కొడతారు, బ్రిడ్జిలు వేస్తారు. మరి ఒక బ్రిడ్జి ఉందా, ఒక ఇల్లు ఉందా? అవ్వలేదు కదా. మరి ఎవరికి పరిపాలన చేశారు? ఒక ఇల్లు ఇచ్చారా? ఇవ్వలేదు. ఇప్పుడు ఇల్లు ఇస్తారు వీళ్ళు.
మరి ఇల్లు జగనన్న కాలనీలు ఇచ్చారు కదండి.
ఎక్కడ పిఠాపురాన్ని ఇచ్చారు ఏంటి? పిఠాపురాన్ని ఇవ్వలేదు ఎవరన్నా.
అయితే మందు రేట్లు తగ్గించడం మంచిదే అంటారు.
ముందు రేట్లు మంచిది.
Okay, thank you. ఇది మందు రేట్ల తగ్గింపుపై పిఠాపురం ప్రజల అభిప్రాయం. మరిన్ని పబ్లిక్ టాక్స్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి Ashok TV.